ವೇದಿಕೆಡಿ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷದ ಮಾತ ಹಿರಿಯ ನಾಯಕರನ್ನ ಮಾತಾಡ್ಲಿರೇ ಪೂರ ವಂದಿಸೋ ಒಂದು ವೇದಿಕೆದ ಎದುರಿಡಿತ ನಂಚನ ಮಾತ ಕಾರ್ಯಕರ್ತ ಬಂದಳೆ ಇನಿ ಪಕ್ಷದ ಬಗ್ಗೆ ಮಾತ ವಿಚಾರಣ ಬಹುಶಃ ಈತ ನೇಟ ಭಾಷಣ ಮಲ್ತನಗಲ ಪಂಡದೀಪೇರ್ ನಿಖಿಲಗ್ ಕೇಳಿ ಕೇಳಿದಿತ್ತೆ ಅಂತ ಏಪ ಡಿ ಕೆ ಶಿವಕುಮಾರ್ ಬರ್ಪೇರ್ ಅವ್ರನ್ನ ಭಾಷಣ ಏಪ ಮುಗಿಪುಣದ್ ಕಾತೀಪರ್ ஒஞ்சு நிமிஷம் மாத்திரில பண்ணி ரீஃபிரெஷ் ஆடந்த நம்ம பூர கை கார பூரம அலகி ஏனோசர ஜைக்கார பாட்பே நிகழ்பூர ஜாய்கார பாடு பாடுகோட ராயில்ல மித்திரது ஏத்தி ஜயக்கார பாட போலோ மாதிரி இந்த ஓடக்கே நோடு இடீ பெல் அங்கடிகேனோடு இந்த யாவந்த நிகழ்த்தம் வலசாத்தி எங்கஜி எட்ட கத்திரி ಬೋಲೋ ಭಾರತ್ ಮಾತಾಕಿ ನಾನು ಹೊರಬಾಡ್ರೆ ಉಂಡು ಓಟ ಕೇನೋಡು ಮಾತೇಗ್ಲಕ್ಕೇನು ನೋಡು ಓಟ್ ಮಾಡ್ಲಿ ಬೋಲೋ ಭಾರತ್ ಮಾತಾಕಿ ಜೋ ಕಾಂಗ್ರೆಸ್ ಪಕ್ಷಕ್ಕೆ ತುಲೇ ಏನು ಒಂಜಿ ರಡ್ ಎಲ್ಲಿ ಎಲ್ಲಿಯ ವಿಚಾರದ ಬಗ್ಗೆ ತುಲುಟು ಮಾತಾಡ ಕರ್ನಾಟ ಮಾತಾಡ ತುಲೋ ಏನೋ ಒಂಜಿ ರಡ್ಡು ವಿಚಾರದ ಬಗ್ಗೆ ನಿಕ್ಲೆ ಪಾತೇರ ಬನ್ಪೆ ఇద్దీ ఈత జన ముల్పా సేర్దారా ఈత స పూర్వ జన సేర్నకల్ నిగ్లి కాంగ్రెస్ పక్షదకి కరెక్ట్ అత పూర కాంగ్రెస్ పక్షద కార్యకర్త నమ్మ మాత్ర ఓటు బండి కాంగ్రెస్ పక్ష విన్నా నమ్మ ఎమ్ ఎల్ ఎ బర్ర సాధ్యండా సాధ్య ఆతజ్ ఈ నమ్మ ఓటు పిరవళ్ళు నమ్మ పద్నైదు సవర ఇ ఇరవై సవర ఓటు ಎಂಚ ಮಲ್ಪಡು ಮನಪ ನಮ್ಮ ಆಲೋಚನೆ ಮಲ್ಪಡು ಒಂಚಿ ನಮಗೆ ಇಂಚಿನ ಸಮಾವೇಶವಲ್ಲೂ ಬೋಡಾ ಇಂಚಿನ ಸಮಾವೇಶವಲ್ಲೂ ನನಗೆ ಬೋಡು ದಯ ಪಡ್ದಾಂಡ ನಮ್ಮ ಬೂತ್ ಅಧ್ಯಕ್ಷರಿಗೆ ನಮ್ಮ ಒಲಯ ಅಧ್ಯಕ್ಷರಿಗೆ ನಮ್ಮ ಕಾರ್ಯಕರ್ತನಗಳಿಗೆ ಮಾಹಿತಿ ಬಾರಿ ಕಡಿಮೆಂಡ್ ಸರಕಾರ ಏತ ಎಡ್ಡೆ ಕೆಲಸವನ್ನು ಮಲಪಡಿ ಇನ್ನು ಐನಿಗೆ ಗ್ಯಾರಂಟಿನ ಕೊನದು ಕೊಡ್ತಿದ್ರು ಅಡುಗೆ ಪೋಳದು ಎಡ್ ಎಡ್ಡೆ ಯೋಜನೆಯನ್ನು ಸರ್ಕಾರ ಕೊಡರುಂಡ್ರು ನಮ್ಮ ಓಲು ಫಿರಾವು ಪೂರ್ತ ಬಂಡ ಫುಲ್ ಕಾಂಗ್ರೆಸ್ నానాయన ఓటు పాడిబండి అంత మరి అదా నీకు ఇత్తు బెచ్చాయి నేను కొంచెం ఆచిప్ప పాడదలైతే అజకేన పండి దానే నీకు భారీ జోరు పెట్టిన పుందేమో దాయ్ దోదా సార్ కోడే పెట్రోల్కి ఐవరు రూపాయి జాస్తి అండి గ్యాస్ సిలిండర్కి నూరు రూపాయి జాస్తి అండి కోటి దినోళనా జాస్తి మళ్ళు ఉందరలేరు ములిపో రడ్ సార్ పండ ఇది దాయని ఉల్లేఖం మలిపే పండ సమావేశాలు దాయబోడు పండదు సమావేశ దాయబోడు నమ్మ కార్యకర్తలకి నమ్మ బూత్ అధ్యక్షులకి నమ్మ వలయ అధ్యక్షణులకి మాహితి కడివేండు నమో ఏరు డీజిల్కి జాస్తి మల్తనే ఏరు పెట్రోల్కి జాస్తి మల్తనే ఏరు గ్యాస్కి జాతి మళ్ళతనే ఆడేత ఆయన కన్విన్స్ మలు పెడుతున్నాయనపు మోదీ ఇప్పుడే ఢిల్లీ మూడు సిద్ధరామయ్య ఇప్పుడే ఇంకే అయిన నిమిషం కన్విన్స్ మలిపెరాత లాయపండా నమో కన్విన్స్ మలుపున వ్యవస్థ ఆయన గుత్తాచి ఈ డీజిల్కి కేంద్ర సర్కార బీజేపీ సర్కారం మలుపునే ఈ గ్యాస్కి బీజేపీ సర్కార్ మల్పణి ఇందుకు మాయితే అజ్జి డెక్ నమ్మ మాయితే దగ్గ ఎంచ ఎంచా అనబాడ మురణి బిజెపి దగ్గర సైక్ మల్తిర సై రి బిజెపి దా సైక్ మల్తీ రి నమలో సైక్ మల్పడు నమ్మల్ అది నమ్మ సమావేశాలు అగత్య ఉండు సమావేశాలు అగత్య ఉండదేమ కార్యకర్త బూత్ అధ్యక్ష నగలకి వలయ అధ్యక్ష నగలకి ట్రైనింగ్ ఈస్ రిక్వైర్డ్ బేసిక్ నాలెడ్జ్ ఈస్ రిక్వైర్డ్ ನಮ್ಮ ಬೂತ್ ಅಧ್ಯಕ್ಷ ಹೆಂಚಿನ ಕೆಲಸ ಬೂತ್ ಅಧ್ಯಕ್ಷ ಮಣ್ಣ ಎಣ್ಣಾ ಓಟು ಚೀಟಿ ಹೊರಪಣ್ಣ ಆಯ್ನ ಇಲ್ಲೇ ಇಲ್ಲ ಪೋದು ದಾಳ ಕೊನಲ್ಲ ಅಂದುವೇ ಅಂದರೆ ದಯಮಾಳ್ತು ತಪ್ಪು ತರೀನೋರ್ಚಿ ಏಪ್ಪ ಇನಿ ರಕ್ಷಣೆ ಅವಡು ಇನಿ ಅಶೋಕ್ ಅಶೋಕ್ ರೈಕಲ್ ಆವಡು ಏರು ಎಮ್ ಎಲ್ ಎ ಆಯಕ್ಕು ಪ್ರತಿ ಇಲ್ಲ ಸಾಧ್ಯ ಭಾಷಣ ಕುರಳಿ ಇಲ್ಲ ಇಲ್ಲಕ್ಕೆಬೋದು ಓಟು ಎನ್ನ ಬೂತ್ ಅಧ್ಯಕ್ಷೆ ಒಲೆಯ ಅಧ್ಯಕ್ಷೆ ನಿಖಲು ಮಲ್ಪಡು ಏನು ಕೂಡ ಬೂತ್ ಅಧ್ಯಕ್ಷ ಫೋನ್ ಮಲ್ಪ ಬಂದುಪ తన మరి అల్ప రోడ్ అవునుండ ఎంకి గొప్పి సార్ రోడ్ అవునుండు కాంట్రక్ ఇంజనీర్ బె ఫ పోతే నీరు ఫాట్ నమ్మ భూత అధ్యక్ష ఫోడతా అనదా బాగా నమ్మ భూత్ అధ్యక్ష ఫోడతా ఆక్రమ సక్రమ అనగా నమ్మ భూత్ అధ్యక్ష ఎదురు తోడతా నైంటీ ఫోర్ సిర్న ఎదురు ఉంటాడత్త సవర పత్ సవర నైంటీ ఫోర్ సి ఆక్రమ సక్రమ కొడుతు దాని ప్రయజన స్వామి పంప ఈతే భూత అధ్యక్ష అధ్యక్ష అల్లు భజన భంజన కట్టున పోలే అల్ప ధార్మిక కార్యక్రమాన సేర్లే అల్ప కొంచెం ఇళ్ళ సైతిన పోలే సహాయం నిఖిలు దుడ్డు కొర మనపుచి సహాయం మలుపులే అక్కడ కష్ట సుఖ భాగ్యాలి నిఖిలు ప్రతి దిన ఒంజు రడ్డ అయిన ఓటును అక్కడ అక్కడ విశ్వాసకుడు నమ్మకాంతర ఆయే కాంగ్రెస్ బిజెపింది పని వర్చి నిఖిలి బాకీద ఓటు పోడు నమ్మక అక్క ఓటును తోడిన కలసీ మల్పడు నమ్మ భాషను కోరళి సర్కారు ఎట్ట యోజన కొండీ అయిన పూర ఇంప్లిమెంటేషన్ మల్పన చిన్న కార్యకర్త మల్పన కేసడు అల్ప ఊళ్ళ ఎడ్డ కేసొంటు చేరడు ఆ ఇల్ల సహిత సహాయం మల్పడు ఆ ఊరుడు ధార్మిక కార్యక్రమ నన్నమాకులంటుకు సేరన కేసడు ఇందు పూర ఆనంద మాత్ర జనకులైన విశ్వాస కుద్రే తండ మాత్ర జనకులైన ప్రీతి విశ్వాసుడు గెలుపడే సాధ్యం ఉండే బెత్తబోలే సాధ్యి నీకు టార్గెట్ బాబడు బంధులే ఇ టార్గెట్ పాడు ఏను ఇ రడ్డు ఓటుని కొనతే ఏను బలక్కదు పోన దేవరే కైముకి నెనపే ఇని అయిన ఓటును ఇంక బరుడు నేను గెలుతుంది ఐదు సవర ఓటుడు ఏను గెలుతుంది ఐదు సవర ఓటుడు ఏను దినకు అయిన ఓటు కొనుతుందాడా ఎలా అంజు పద్దెనిమిది సవర ఓటు పత్తుందాడా ఏను విన్నాయర సాధ్యం ఉండు అయిన సవర ఐదు జనకు అయిన ఇళ్ళకి నేను సహాయం అలపలే దుడ్డు కొడితే సహాయం అత్తే దుడ్డు కొడితే సహాయం అత్తే నమ్మకలికి ఎడ్డ కెలసన మలుపున సరకార యోజన కోరుపు ఈయన ఏతా కొలు అయిపో ఆక్రమ సక్రమైపు నైన్టీ ఫోర్ సి ఇప్పు నైంటీ ఫోర్ సిసి ఇప్పు నమ్మ గృహలక్ష్మి ఇప్పు ఏతా జన బర్హంధకులు లేరు కేజీ పాతారా ఇల్లాగే నీరు ఇచ్చింది ఫోన్ మలిపారు ఇంకెలవ కంప్లైంట్ మరిపుడు ఇల్లా నీరు మరిపచింది అప్పగా నమ్మ భూత అధ్యక్షే ఈ రాగి ఓటు కొడుతున్నెత్తా ఈ ఆడకి వెళ్ళాను తప్పు కెలసను మలపరిచి நிக்குழ்தி உண்டு நிக்குல சரக்கார உண்டு நிக்குல எம்எல்ஏ மூலப்பெலாம் ஒரி பிரதிநிதி முல்ப அத்தே அக்கள முகாந்தர ஏறு பிடிஎ உள்ளே ஏறு வீ உ அக்கள முகாந்தர அக்களுக்கு சர்வீஸ் கோற்ப கலசம் மலப்பிலே பிராமானிக பிரயன மலப்பேல நிக்குல ஆகி தூரதாக கை தோச்சாடுச்சு நமட மலப்பிராப்படு மல்தான் மாத்திரம் நம்ம ஓட்டுன கலசாண ஆப்படுத உஞ்சே வஞ்சி பாத்திர ஜாஸ்தி பாத்திரி నమ్మ బూత్ అధ్యక్షుకులు ఉలయ్యక్ష కార్యకర్త నిల ఉత్యాసలి కొంచెం ఊరుడు వరీందా అయి పని కోప కలిపారు ఆ కోపం పూర బుడ్ నమ్మ పక్షానకీ పార్టీ కొంచు పణా తెను పూర పిడుతు కాంగ్రెస్ ఇ పక్షా నీత మాత్ర నాకు నిరళ ఉంటుంది కొంచెం విఏ నా పార్ కొంచెం అధికారు నడ పొప్ప కాంగ్రెస్ పక్షదే ఎందు పనిపారు நிகளுக்கு காங்கிரஸ் பட்சம் அதிகார எடுத்தாடா அவ்வளவு ஒரேண்டா நம்ம மாத்திரல ஒன்ஜி ரெட்டு ஐந்நோட்டுன்னு உழாய் பாடுற துயர்ந்தாண்டா அக்களே பிரீத்தி விஸ்வாசோட உழாய் பாடுற துயர்ந்தாண்ட மாற்ற நமக்கு தும்புதோ சுனாவணை எதிர்ப்பு சக்தி பார்ப்பணும் இனி ஏதாவேத்த ஏதாவேத்த யோஜனை சரக்கார கொண்டே நம்ம பணப்போனா நம்ம பண்படேஞ்சா ஆகிய வாட்ஸ்அப்போட ரெட்டு நேர் பண்ணி நம்ம பட்சத்தி நம்ம பட்சத்த பண்ணி சரி தான்ண்டா பித்த பட்சேர்ப்பு நம்ம நீ வாட்ஸப்பு தான் நெகடிவ் வத்து பட்டே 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 பாக்கு பாடி தான் மலிப்படிச்சு மல்தா ஆகி டேமேஜ் எத்து ஆகி டேமேஜ் ஆப்பினா கருவ நம்ம பட்ச எல்சாட் கெலசே இன்னை சீட்டி நீட்டு ఎంచిన సిటీ బండి ఎంచిన నీటి బండించినా నమ్మ యత జనకులు కార్యకారిణి అగత్య నమ్మ బేస్ లెవెల్ కార్యకర్తకి ట్రైనింగ్ దవశ్యకత ఉండు దెన్ను కొరపున కలసడు నీటిని ఏరగ పండ ఇంజనీర్ ఆవళి ఏరేక బండి డాక్టర్ అవ్వలి ఏరు మల్తినే కాంగ్రెస్ సర్కార మే ఏరా ఉంజ జవనమ్మ పర్వాలే తంబు కొరపారా కేళ్లే దాయ జవనమ్మ విరుద్ధ లేరు ಜವನ ಮನವರೆಗೆ ಮಲ್ಪಡೋ ಕೆಲಸ ಆಯ್ತು ನಮ್ಮ ಭೂತ ಅಧ್ಯಕ್ಷರ ಪನೋಡು ಸ್ವಾಮಿ ಆಗಿಬೋದು ಇನ್ನು ಈರ್ನ ಮಗಳು ಇಂಜಿನಿಯರ್ ಆವಿಡೋದಾಂಡ ತುಂಬ ದುಡ್ಡು ಇತ್ತಾಗ ಹುಡುನ ಇನ್ನು ಈರ್ನ ಮಗಳು ಡಾಕ್ಟರ್ ಆವಳೆ ಇಂಜಿನಿಯರ್ ಆವಳೆ ವೀರಪ್ಪ ಮೊಯ್ಲಿ ಮುಖ್ಯಮಂತ್ರಿ ನೀಟಿ ಪೂರ ಹೊಣತೆ ದೆನ್ನ ಪೂರಾ ಜನ ಕೆಲಸ ನಮ್ಮ ಪಿರಾಯಿಡ್ದು ಪಿರಾಯಿ ಉಳಿತು ಪಂಗಡ ಏನು ಒಂಜೇ ಒಂಜಿ ಜನ ಜಾಸ್ತಿ ಪಾತಾರೆ ಬಾಬುಜಿ ತಲ ಮಟ್ಟಡೆ ಕೆಲಸ ಮಲ್ಪಡೋಣ ಮಲ್ಪಡೋ ಕೆಲಸ ಮಲ್ಪಡೆ ಅಂಚನ ಮಾತ್ರ ದೊನ್ನ ಮೂಜರ ವರ್ಷ ಉಂಡು ಮೂಜಿ ವರ್ಷ మూజ తింలుండు మాత్ర నమ్మ ఈత జన కార్యకర్తలు నిగలి పూర కాంగ్రెస్ పక్షదీ నిగలి ఒరి ఒరి కనిష్ఠ ఐవ ఐవ ఓటును బేత పక్ష ఇంచాడరణ బర్పించ చునవణ విన్నాపణ ఖంత ஐ காதலமல் பாத்திரே ஆனந்தோம் தோல அசோக்ரை சேவைக்கு உள்ள என்ன சேவை கண்டித்தா பிரதி சோமாரி கூட இடகுல பத்து அது தொந்தராண்டா அது லஞ்சா ஏற எதிர்ப்பு லஞ்சம் ஏறகு முச்சுமாரி ஏற விசாரிச்சு சரக்கார நம்ம உண்டு

பாரி கொஞ்சே ஸ்பிரிட்டு இதை பாத்திரம் சாதாரண பத்து கண்டைக்கு பத்து குளிநாக்கில் நல்ல கிலோஜர் தான் பாஷனை கேண்டி அசோக்கரை குழு துட்டு பாத்திரத்தை அழகாக கொஞ்சம் ஆற்று குஷியானு மாத்திரைகளை